ఈ రాష్ట్రంలో, ఆనాడు సమైక్య రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 16 సార్ల జనరల్ ఎలక్షన్, ఒకటే బై ఎలక్షన్, 17 సార్లు మన ప్రాంతం ఇక్కడ ఎలక్షన్ కావడం జరిగింది. ఒకనాడు లక్ష్మీపేట కాన్స్టిట్యున్సీ, మంచిర్యాల కాన్స్టిట్యున్సీ, మంచిర్యాల ఒకనాడు ఇంకో ప్రాంతం ఉండేది. దాదాపు ఈ 17 సార్లు అయిన సందర్భంలో మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఏది ఈ ప్రాంతానికి 11 మంది ఎమ్మెల్యేలు, ఒక్కొక్కరు 2 సార్లు 2 సార్లు 4 అట్లా గెలిచారు. ఇన్నిసార్ల ఎన్నికలు జరిగినప్పటికీ, ఇన్నిసార్ల ఎమ్మెల్యే గెలిచినప్పటికీ ఈఆర్టీ పరిస్థితి ఇంతమంది గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా ఈ పద్ధతిని అవలంబించలేదు. సేమ్ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పాలన పూర్తిగా కక్ష సాధింపు, ఇచ్చిన మాట ఎగబెట్టే కార్యక్రమం, 6 గ్యారెంటీలు, 420 హామీలు, ఏది చేయకపోతే తప్పుడు కేసులు పెట్టి ఎందరిని లోపడేసిన సందర్భాలు ఇవన్నీ చూస్తుంటే ఇలా ఏ ప్రాంతంలో మీరు ఎవ్వరు ఎంక్వైరీ చేసినా రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాదనేది ఇది ప్రతి ఒక్కరి మాట. ఇక మంచిర్యాల విషయానికి వస్తే మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎన్నో అంటే దాడులు, తప్పుడు కేసులు, అధికారులతో కేసులు పెట్టించే కార్యక్రమం, భూములు కబ్జాలు చేసే కార్యక్రమం, వాళ్ళతో సెటిల్మెంట్ చేసే కార్యక్రమం, ఎన్నో అంటే ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలిగే కార్యక్రమం మరి ఇక్కడ జరుగుతున్న సందర్భంలో ఇక ఇక్కడ వచ్చే ఎన్నికల్లో మన తెలంగాణలో ఏమో గులాబీ జెండా, ఈ మంచిర్యాల నియోజకవర్గంలో 100కి 100% గులాబీ జెండా ఎగురుతుంది అనేది నగర సత్యం. ఇన్ని ఉదాహరణలు చెప్పడం జరిగింది. ఇవాళ మంచిర్యాల కమిషన్ అది కార్పొరేషన్ అసలు కార్పొరేషనే 100కి 100% కార్పొరేషన్ పెద్దగా డబ్బులు వస్తాయి, వందల కోట్లు వస్తాయి. ఎక్కడ వచ్చినాయి వందల కోట్లు? అసలు కార్పొరేషన్ మున్సిపాలిటీ ఉన్నప్పుడు ఆ చైర్మన్, ఆ కమిషనరు నిఘా అన్ని ప్రాంతాల మీద ఉండేది. ఇవాళ ఎక్కడో నర్సింగ్ మూలకు నుంచి అక్కడెక్కడో కొత్త రోడ్డు దాదాపు ఏం లేకున్నా ఓ పెద్ద వైశాల్యం, ఆ మూలకి ఏం జరుగుతుంది, ఈ మూలకి ఏం జరుగుతుంది అనేది అది దోపిడికే. ఇవాళ ఏదైతే కార్పొరేషన్ అయిందో 100కి 100% దోపిడికే ఇది మూలమవుతుంది. ఇవాళ దోపిడికే.
ఇప్పుడు చూడండి మున్సిపాలిటీ ఎంత అవినీతి, ఎంత అవినీతి అసలు అధికారులు ఉన్నారు చూడండి. ఇలా కార్పొరేషన్లో అధికారులు ఉన్నారా? ఓ కమిషనర్ అయితే ఆయన భయపడి వెళ్ళిపోయాడు. కారణం ఏంటిది? దయచేసి అర్థం చేస్తుంది. ఎందుకంటే కమిషనర్ అంటే ఏది చెప్తే అక్కడ సంతకం పెట్టాలి, చేయని పనికి బిల్ రాయాలి, తప్పుడు బిల్లులు చేయాలి అనేది డెఫినెట్గా అక్కడి నుంచి హుకుం చేశాడు. ఈ కమిషనర్ ఏం చేస్తాడు? మేము కూడా ఎప్పటికప్పుడు మేము కూడా సంస్థ చట్టం కింద అప్లికేషన్ పెట్టినా మేము తీసుకుంటాం, ప్రతి తీసుకుంటాం. ఆయన భయపడతాడు డెఫినెట్గా. ఇలా తప్పుడు సంతకాలు పెట్టి తప్పుడు బిల్లు ఇస్తే ఆయన ఉద్యోగానికి ముప్పు కలుగుతుంది అనేది. ఇలా కమిషనర్ ఏంటంటే అర్థం ఏంటిదండి? గతంలో వాళ్ళని కమిషనర్ వేనరా, ఎవరైనా వేనరా, మాయంలో వాళ్ళని వేనరా చెప్పండి? ఇలా ఒత్తిడి, ఇది నేను చెప్పడం కాదు. ఇలా అడగండి మీరు కమిషనర్ అంటే ఆయన చెప్పకపోయినా చెప్తాడు కదా, ఎందుకంటే ఇవాళ కూడా చెప్పడం జరుగుతుంది అధికారులకు. ఒక అధికారి అలా ప్రభుత్వాలు మారుతుంటాయి కానీ అధికారులు మటుకు మారరు. అధికారులు మారు, వాళ్ళే మీరు ఉంటారు. ఇవాళ చేసిన తప్పులు మళ్ళీ 3 ఏళ్ళ తర్వాత మీకు ఏమైతే చెప్పండి? మీరు ఉద్యోగాలు ఉండగలుగుతారా? మళ్ళీ సంతకం పెట్టగలుగుతారా? కొన్ని సందర్భాల్లో ఇంకా తప్పు చేస్తే ఇంకా చట్టపరంగా ఏముండదు అది ఉంటుంది, చట్టపరంగా ఏదో అది ఉంటుంది. నేను ఇవాళ నా ప్రెస్ మీటల్లా ఒక దిక్కు ప్రభుత్వం రాదు, ఇక్కడ గులాబీ జెండా ఎగురుతుంది. మరి అధికారులు కొంతమంది భరించలేక కొంతమంది పోతామంటున్నారు, వెళ్ళిపోతామంటున్నారు. కొంతమంది ఇదే ఛాన్స్ అని ఏది రెండు చేతులు దోసుకునే కార్యక్రమాలు. ఎక్కడుంది సాఫ్ సఫాయి ఉందా ఇక్కడ చెప్పండి? నస్పూర్లో ఒక్కొక్క వాడకు ఒక్కొక్క ట్రాలీ ఉంటే ఇప్పుడు 3 వాడకు ఒక్కొక్క ట్రాలీ, ఎక్కడిదక్కడనే చెత్త, సాఫ్ సఫాయి లేదు. ఇలా ఇంజనీర్లు ఆఫీసు పోయేది లేదు, ఏఈలు పోయేది లేదు, టెండర్ లేకనే వర్కులు, అక్కడ వర్క్ ఇన్స్పెక్టర్ ఉండడు, క్వాలిటీ ఉండదు. ఇది మంచిర్యాల కార్పొరేషన్కి ఈ రకంగా ఎంతో మంచిగా ఉండే మంచిర్యాల ఇవాళ మీరు వాళ్ళ ఆఫీస్ పోండి, ఎవరు దొరుకుతారు మీకు? వాళ్ళని దొరుకుతారా? ఏ అధికారి ఉంటాడని చెప్పండి. ఇలా ఏ అధికారి కూడా ఉండడం లేదు. ఇలా కమిషనర్ బదిలీ, కమిషనర్ తనంతట ఏంటంటే ఇక్కడ ఏ రకం జరుగుతుంది, తప్పుడు పద్ధతిలో డబ్బులు కోట్ల రూపాయలు దండుకోవడానికే అక్కడ శ్మశాన వాటిక దానిలో తప్పుడు కోసం చెప్పారు, తప్పుడు సంతకాలు పెట్టి తప్పుడు బిల్లు చేయడానికి చేస్తాడా? మేము కూడా ఉన్నాం కదా, మేము ఎవరి కోసం ఉన్నాం? ఇలా రేపు ప్రభుత్వం రాదు వాళ్ళది, ఇక్కడ ఎమ్మెల్యే మళ్ళీ రాడు. మేము ప్రతిపక్షంగా ప్రజలకు న్యాయం కోసం మేము ఉండవలసిన బాధ్యత మాపై ఉంటుంది. అలా మంచిర్యాల ఎట్లున్నదండి?
రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కింద బ్రహ్మాండంగా చూడముచ్చటగా జింకలు ఇంకలు పెట్టినాం. ఉన్నాయా? ఉన్నాయా? బైపాస్ రోడ్డు బ్రహ్మాండంగా చేసి మంచి డివైడర్ కట్టినాం. అక్కడ చెట్లు పెడితే ఏం నష్టమవుతుందండి? అంటే చెట్లు పెడితే దూతే ఈ రోడ్డు చేసి దివాకర్ రావు చేసిన పేరు రావద్దని చెట్లు కూడా పెట్టలేదు. ఇదా?